వారసత్వ పోస్టులను వెంటనే నియామకాలకు ప్రభుత్వం ఉత్తర్వులను వెంటనే జారీ చేయాలి అని వీఆర్ఏ జేఏసీ సంఘం నాయకుడు డిమాండ్ చేశారు. సోమవారం జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు సీఐటీయు ఆధ్వర్యంలో వీఆర్ఏ జేఏసీ వారసులకు నియామక ఉత్తర్వులు జారీ చేయాలి అని డిమాండ్ చేశారు.
ఇవాళ వారసుల డ్యూటీలు వెంటనే, వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత, జిందాబాద్ సీఐటీయు, జిందాబాద్ సీఐటీయు, వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత. ఇవాళ వారసుల డ్యూటీలు వెంటనే, ఇవాళ వారసుల డ్యూటీలు వెంటనే.
సోదరులారా, విఆర్ఏ మిత్రులారా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద విఆర్ఏ వారసులు ధర్నా చేస్తున్నారు. ప్రధానంగా ఈ ధర్నా ఉద్దేశం గత ప్రభుత్వంలో ఎనభై రోజుల పాటు సుదీర్ఘ సమ్మె పోరాట ఫలితంగా టిఆర్ఎస్ ప్రభుత్వం విఆర్ఏ సంఘాలతోని జేఏసీతోని చర్చలు జరిపింది. రెండు రోజుల పాటు స్వయాన గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారే విఆర్ఏ జేఏసీ నాయకులతో చర్చలు జరిపి జీవో నెంబరు ఎనభై ఒకటి ఎనభై ఐదును విడుదల చేశారు. ఆ జీవోని అనుసరించి రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై వేల ఐదు వందల యాభై ఐదు మంది విఆర్ఏల్లో పదహారు వేల ఏడు వందల యాభై ఎనిమిది మంది విఆర్ఏలకి ఉద్యోగాలు కొత్తగా ప్రమోషన్లు ఇచ్చారు. డిగ్రీ చదివిన వాళ్ళకి జూనియర్ అసిస్టెంట్లుగా, ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళకి రికార్డ్ అసిస్టెంట్లుగా, పదవ తరగతి లోపు చదివిన వారికి ఆఫీస్ సబార్డినేటర్లుగా వివిధ శాఖల్లో రెవెన్యూతో పాటు మున్సిపాలిటీ, మిషన్ భగీరథ, ఇరిగేషన్, విద్య, వైద్యం తదితర శాఖల్లో సర్దుబాటు చేసింది గత ప్రభుత్వం. కానీ ఆ జీవోలనే పొందుపరిచినటువంటి మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది విఆర్ఏ వారసులు, అరవై ఒకటి సంవత్సరం పైబడినటువంటి విఆర్ఏ వారసులకి గత పదహారు నెలలుగా ఉద్యోగాలు ఇవ్వకుండా గత టీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నిర్లక్ష్యం చేస్తూ విఆర్ఏల జీవితాలతో ఆడుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. జీవో వచ్చి పద పదహారు నెలలు దాటింది, ప్రభుత్వం మారి పదకొండు నెలలు దాటింది. ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత విఆర్ఏల సమస్యలు అధ్యయనం చేయటం కోసం ఐదుగురు ఐఏఎస్ ఆఫీసర్లతోని కమిటీని నియమించారు.
ఆ కమిటీ ఎందుకయ్యా అంటే విఆర్ఏలో అనేక సమస్యలు ఉన్నాయి, అవి మేము అవగాహన చేసుకొని పరిష్కరించడం కోసం అని చెప్పారు. కమిటీని వేసి ఎనిమిది నెలలు అవుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదో తారీఖున కమిటీని నియమించారు. అయినా ఇప్పటికీ ఆ కమిటీ కూర్చుంది లేదు. విఆర్ఏల సమస్యల కోసం ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. ఈ పదహారు నెలలుగా కాళ్ళకు బల్పం కట్టుకొని మా సమస్యలు పరిష్కరించండి అయ్యా అని చెప్పేసి రెవెన్యూ నాయక్ రెవెన్యూ ఉద్యోగుల్ని, మంత్రుల్ని, అధికారుల్ని అనేక సార్లు కలిసినా ఇంకా ప్రభుత్వం మీ మీ సమస్య పట్ల నిర్ణయం తీసుకోలేదు, ఇంకా మీ సమస్యని పరిష్కారం కోసం కమిటీని వేసాం, కమిటీ రిపోర్ట్ రాలేదు అని చెప్పి అనేక నెలలుగా దాట వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే మేము మొన్ననే మంత్రి గారిని కలిసాం. రెవెన్యూ మంత్రి గారు ఏమంటుండు, అయ్యా మా సమస్యలు పరిష్కరించండి, మీరు రెవెన్యూ మంత్రిగా వచ్చిన తర్వాత పరిష్కరిస్తారేమని ఆశతో ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం మీద మాకు ఆశలున్నాయి. ఇది పే ఇది ఇందిరమ్మ రాజ్యం అంటున్నారు, ప్రజా ప్రభుత్వం అంటున్నారు, ఈ ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి ఇన్ని రోజులు మేము ఏది చూసాం. ఇప్పటికీ మీరు మా సమస్యను పరిష్కరించలేదు, ఇంకెప్పుడు పరిష్కరిస్తారంటే అరవై ఒకటి విఆర్ఏ వారసుల పట్ల మేము మా ప్రభుత్వం సానుకూలంగా ఉంది, అట్లాగే కొద్దిగా టైం ఇవ్వండి, మీ సమస్యను ప్రభుత్వం చర్చించాలి, నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఇంకా కాలయాపన చేస్తున్నారు. అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదహారు నెలలు కూడా పై సంవత్సరం కూడా సరిపోయినటువంటి పరిస్థితి ఉంది ఈ సమస్య పరిష్కరించడానికి. అందుకనే మేము ధర్నా చేసి అలా కలెక్టరేట్ల దగ్గర ధర్నా చేసి మా సమస్యని ప్రభుత్వం దృష్టి తీసుకుపోవడానికి కలెక్టర్లకి వినతి పత్రాలు ఇస్తాం. అప్పటికి ప్రభుత్వం స్పందించకపోతే రేపు జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాల సందర్భంగా మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలని, ఎమ్మెల్సీలని, మంత్రుల్ని కలుస్తాం. మా సమస్య పరిష్కరించండి, అసెంబ్లీలో చర్చించండి, మా విఆర్ఏ వారసులకి ఉద్యోగాల కోసం అసెంబ్లీలో మాట్లాడండి అని చెప్పేసి ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి లెటర్లు ఇస్తాం. ప్రభుత్వం స్పందించకపోతే అసెంబ్లీ సమావేశాల సందర్భంగా చలో అసెంబ్లీ కార్యక్రమం పెడతాం. అవసరమైతే నలభై ఎనిమిది గంటల పాటు హైదరాబాదుల్ని అక్కడే వండుకొని, అక్కడే తిని, అక్కడే పడుకునేటువంటి ప్రోగ్రాం కూడా నలభై ఎనిమిది గంటల పాటు చేయాలని చెప్పేసి విఆర్ఏ జేఏసీగా నిర్ణయం చేసింది. కాబట్టి అసెంబ్లీ లోపే విఆర్ఏ ఓరసులకి ఏదైతే మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది మిగిలిపోయినటువంటి విఆర్ఏ ఓరసులలో వాళ్ళందరికీ వెంటనే ఉద్యోగాలు ఇవ్వటం కోసం ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మీ జిల్లాలో పెడితే పెట్టండి.
అందరికీ నమస్కారం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇప్పటికీ పదకొండు నెలలు అయిపోయి పన్నెండు నెలలు గడుస్తూ ఉంది. సంవత్సరం నుంచి కూడా ఈ ప్రభుత్వము వీఆర్ఏలకు సమస్య పరిష్కరిస్తామని చెప్పేది. ఇప్పటికే జీవో వచ్చి సంవత్సరం గడుస్తూ ఉన్నది. వీళ్ళందరూ కూడా వారసులకు అందరికీ ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు వేల ఏడు వందల మొత్తం తొంభై ఏడు మందికి వారసులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. కానీ ఈరోజు సీసీఎల్ చుట్టుముట్టు మన ముఖ్యమంత్రి ఆఫీస్ చుట్టుముట్టు దింపుకున్న పరిస్థితి ఉంది. ఆ సిఐటి రాష్ట్ర నాయకత్వం, వీఆర్ఏ రాష్ట్ర నాయకత్వం అంతా కూడా హైదరాబాద్ ముఖ్యమంత్రి చుట్టూ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. కానీ రోజు రోజుకు కాలయాపన చేస్తున్న పరిస్థితి ఉంది. ఈరోజు ఎమ్మెల్యే సీట్ అడగట్లేదు, ముఖ్యమంత్రి సీట్ అడగట్లేదు, వీళ్ళకందరూ కూడా ఈడ మన కలెక్టర్ ఉన్న జీతం అడగట్లేదు, రెవెన్యూ ఆఫీస్లో ఉన్నటువంటి అధికారుల జీతం అడగట్లేదు. ఈరోజు ధరలు పెరుగుతున్నాయి కాబట్టి వీళ్ళు వారసులకు అందరికీ ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. కాబట్టి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వీళ్ళందరూ కూడా గతంలో కూడా వీఆర్ఎల్ అందరూ కూడా ప్రమోషన్ ఇచ్చారు. మిగిలిన వారసులు అందరూ ఉన్నారు కాబట్టి చాలా మంది ఇప్పటికీ ఉద్యోగాలు చేస్తూ చాలా మంది చనిపోయిన పరిస్థితి ఉంది. వాళ్ళకందరూ కూడా ఇప్పటికి కూడా డబ్బులు రాని పరిస్థితి ఉంది, వాళ్ళ వారసులకు ఉద్యోగాలు ఇయ్యని పరిస్థితి ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఎంబడే ఖచ్చితంగా మనసు మీద తీసుకొని, ఎందుకంటే ఈరోజు ఎమ్మెల్యేలకు ఎంపీలకు జీతం రెగ్యులర్ ఎట్లా ఇస్తా ఉన్నావో, రేపు పొద్దున ఎమ్మెల్యేలు చచ్చిపోతే ఎంపీలు చచ్చిపోతే వాళ్ళ వారసులకు ఈరోజు వాళ్ళ భార్యలకు పింఛన్లు వస్తాయి. కానీ వీళ్ళు అది ఏం అడగలేదు. అయ్యా మేము పనిచేస్తున్నాం కాబట్టి మా వారసులకు డ్యూటీలు ఏమని అడుగుతున్నారు. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది మంది ఖచ్చితంగా వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలో ఈరోజు కలెక్టర్లు కూడా మన మన నిరసన ధర్నా చేస్తూ ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము ఈ కలెక్టరు, ఎస్బీ వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఆలోచించి వీళ్ళ మనసు మీద తీసుకొని పేదలకు అందరికీ వీళ్ళంతా ఉన్న వాళ్ళంతా కూడా ఎస్ఎస్సీ బీసీల పిల్లలు ఉన్నారు. వీళ్ళంతా కూడా ఎవరు కూడా ఇలా మొత్తం ధనవంతుల పిల్లలు ఎవరు, భూస్వాముల పిల్లలు ఎవరు లేరు. కాబట్టి ఈ ప్రభుత్వం పేదలకు న్యాయం చేయాలని చెప్పి కూడా మేము సిఐటియుగా ఈ ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం.
గత ప్రభుత్వం అమలు చేసిన జీవో లోపల రెండు వేల ఐదు వందల ఇరవై వేల ఐదు వందల యాభై ఐదు మంది లోపల పదహారు వేల ఐదు వందల యాభై యాభై ఎనిమిది మందికి జీవో ప్రకారం వాళ్ళకు ఆర్డర్ కాపీలు అనేది ఇవ్వడం జరిగింది గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వం లోపల కొత్త ప్రభుత్వం వచ్చేసరికి మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మందికి మిగిలిపోయిన వారసులకు ఉద్యోగాలు అనేది ఇవ్వడం ఇవ్వలేదు ఇంతవరకు. కావున ఇప్పటివరకు ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం జోక్యం చేసుకొని మాకు విఆర్ఏ వారసులకు వెంటనే గత ప్రభుత్వం జియో ఇచ్చిన విధంగా మాకు కూడా దాని లోపల ఈ జియో ప్రకారం మాకు ఆర్డర్ కాపీలు ఇస్తారని కోరుకుంటూ ఇంతటితో అంతే.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ అరవై ఒక సంవత్సరాలు పైబడిన విఆర్ఏ వారసులందరూ వివిధ ముప్పై మూడు జిల్లాల్లో కలెక్టరేట్లో మెమో విన వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. అయితే గత ప్రభుత్వంలో ఎనభై ఒకటి ఎనభై ఐదు జీవో ప్రకారం ఆ ఇరవై వేల ఐదు వందల మందికి ఆర్డర్ కాపీలు ఇవ్వడం జరిగింది. అయితే మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది అరవై ఒక్క సంవత్సరాలు పైబడిన విఆర్ఏలకు వారి వారసులకు ఇస్తామని ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఈ రోజుకి పదహారు నెలలు గడుస్తున్నా ఎవరికి కూడా ఆధార్ కాపీలతో సహా కానీ ఎట్లాంటి సమాచారం కూడా ఇవ్వడం లేదు. అయితే దాంతో దానిలో భాగంగా మేము గత ఏడెనిమిది సంవత్సరాలుగా విఆర్ఏ వారసులుగా మేము మండలాలలో డ్యూటీ చేస్తూ ఉన్నాం. అయితే పది చాలీ చాలని జీతాలతో ఆర్థిక ఇబ్బందులతో మేము ఈరోజు బతుకుతూ ఉన్నాం. అయితే మాకు ఉద్యోగాలు రాని పక్షంలో మా తల్లిదండ్రులు గుండె వలిగి చాలా మన ఇంత ఇప్పటి వరకు మూడు వందల మందికి పైగా ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అయితే ఇప్పటికైనా ఈ ప్రభుత్వంలో మాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తూ కోరు.